ఒకరోజు వృందావనంలో కృష్ణుడు యమునా తీరంలో గోపికలతో కలిసి ఆటలు ఆడుతున్నాడు. ఆ సమయంలో రాధ అక్కడికి పరుగెత్తుకుంటూ వస్తుంది. ముఖంలో కోపం, చేతిలో పువ్వు, వయ్యారంగా తిరుగుతూ అంటుంది, నిన్ను పిలుస్తూ అలసిపోయాను కృష్ణ. ప్రతిరోజూ నన్ను వదిలేసి ఇతర గోపికలతో ఉంటావు. అప్పటిదాకా నవ్వుతూ ఉండిన కృష్ణుడు ఒక్కసారిగా కాస్త ఆగి మౌనంగా చూస్తూ అంటాడు, రాధ, నేను స్వేచ్ఛను ప్రేమించేవాడిని. నన్ను ఎప్పుడూ నీతోనే ఉండాలని ఆశించడం అది ప్రేమ కాదు రాధా, ఓ స్వార్థం. కృష్ణుడి మాటలు విన్న రాధా కళ్లల్లో నీళ్లు తళతళ మెరిసిపోయాయి. చేతులు కలిపి నిలబడిపోయింది. అప్పుడు కృష్ణుడు ముందుకు వచ్చి ఆమె పక్కన నిలబడి చెబుతాడు, నీవు నా ప్రేమలో కోపపడగలవు రాధా, అది నీ హక్కు. కాని నేను ఎవరితో ఆడినా నా మనసు మాత్రం ఎప్పుడూ నీ చెంతే ఉంటుంది రాధా. రాధా కన్నులు తడిగా కృష్ణుడిని నిశ్శబ్దంగా చూస్తుంది. కృష్ణుడు చిరునవ్వుతో చెబుతాడు, గోపికలు తారలైతే నీవు వాటి మధ్య జ్యోతిలా వెలిగే చంద్రునివి రాధా. నీ వెలుగు లేకపోతే ఒక్క తార కూడా మెరవదు. రాధా, నీవు నా శ్వాస, గోపికలు నా వాసన. శ్వాస లేకుండా వాసన తెలుస్తుందా? నీవు లేని నా మనసు ఆలయం లేని దేవుడిలా ఉంటుంది రాధా. కృష్ణుని మాటలు విన్నాక ఇక రాధా మనసు వెన్నెలా కరిగిపోయింది.
మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం. కంటెంట్ నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.